హలో గాయ్స్, ఆల్రెడీ టాపిక్ ఏంటనేది మీరు షార్ట్ వీడియోలో చూస్తే కనుక మీకు తెలిసిపోతుంది. తెలియకపోతే నేను మళ్ళీ చెప్తాను. స్టోరీ అనేది ఎలా రాయాలి అనేది ఈరోజు టాపిక్ అండి. నేను అన్నీ కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. దానికోసం అయితే 8 పాయింట్స్ నేను రాసుకొని ఉంచుకున్నాను. పాయింట్ టు పాయింట్ మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు తెలిసి నేను ఎగ్జామ్కి కూడా ఇంత బాగా ప్రిపేర్ అవ్వలేదేమో, టాపిక్స్ అన్నీ రాసుకుని ఇంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం. ఒకవేళ ఎగ్జామ్లోనే ఇంత బాగా రాసుంటే ఎన్ని మార్క్స్ వచ్చి ఎక్కడికి వెళ్ళిపోయేదాన్నో. సరేలేండి, ముందు టాపిక్లోకి వచ్చేద్దాం, లాగ్ ఎక్కువ అవ్వకుండా. స్టోరీస్ ఎలా రాయాలి, ఫస్ట్ పాయింట్. స్టోరీస్ ఎలా రాయాలి అది అందరికీ తెలుసు. ఒక థీమ్ అనేది తీసుకోవాలి మనం. ఆ థీమ్ అనేది ఎలాంటి థీమ్ తీసుకోవాలి అనేది కూడా మీ ఇష్టం. ఇప్పుడు కొంతమంది ఫ్యామిలీ ఆడియన్స్ ఉన్నారు, కొంతమంది రొమాంటిక్ స్టోరీస్, కొంతమంది లవ్ స్టోరీస్ వినేవాళ్ళు ఉన్నారు, కొంతమంది మిక్స్ అప్ ఉన్నారు, అన్నీ ఉన్నారు. సో ఫస్ట్ స్టోరీస్ ఎలా రాయాలి అనేది మీ చాయిస్ తీసుకోండి. మీ మైండ్కి ఏ టాపిక్ వస్తుంది, ట్రెండింగ్ టాపిక్ కాకుండా మీ మైండ్కి ఏ టాపిక్ వస్తుంది. అరే నేను ఇక్కడ వీళ్ళిద్దరి గొడవ చూశాను, దీని ఒక స్టోరీలా రాయొచ్చు, దాని వే ఆఫ్ కన్వర్సేషన్ రాసుకుంటూ రాసుకోవచ్చు అనే టాపిక్ అనే మైండ్లో మీ మైండ్లో ఉండాలి ఆ టాపిక్ అనేది. సో మీరు రియాలిటీలో మీరు ఏదైనా చూసినా, సో సమ్వేర్ ఇప్పుడు ఒక ఫ్రెండ్స్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, లవర్స్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ కన్వర్సేషన్, వాళ్ళ లైఫ్ ఎలా టర్న్ అవుతుంది, మీ రియల్ లైఫ్లో మీరు చూసినవి కూడా అవి కూడా రాసి ప్రజెంట్ అయితే చేయొచ్చు మీరు. సో అదొక టాపిక్. స్టోరీస్ ఎలా రాయాలి అనేది కూడా ఫస్ట్ మీకు ఏ థాట్ వస్తే అది రాయండి. ఒకవేళ మీకు స్టోరీస్ ఏం రాయాలో తెలియడం లేదు అనుకుంటే యాప్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు స్టోరీస్ చదివే యాప్స్ ఉన్నాయి. ఆ స్టోరీస్ చదివే యాప్స్ అనేవి డౌన్లోడ్ చేసుకొని అందులో మీకు కామన్గా మీరు ఏ స్టోరీ వస్తే ఆ స్టోరీ, అవన్నీ స్టోరీస్ ఒక 2-3 డేస్ ఏ స్టోరీస్ వస్తే ఆ స్టోరీస్ చదివేసేయండి. చదివేస్తే ఓకే ఈ స్టోరీ ఇలా ఉంది కదా, ఈ స్టోరీని మనం ఇలా పాయింట్ తిప్పి మనం ఇలా రాసుకోవచ్చు, ఇదే టాపిక్ని సేమ్గా ఉండదు, ప్లస్ ఇది ఒక టాపిక్ అనేది మనకు ఐడియా వస్తుంది అనిపిస్తుంది. సో స్టోరీస్ అన్నీ కూడా అలానే ఉంటాయి. సినిమాస్లో చూడండి, రియాలిటీలో మన స్టోరీస్ రాసే ఛానల్స్లో చూడండి, సీరియల్స్లో చూడండి, ఒక్క టాపిక్ కొంచెం డైవర్ట్ చేసేసి అన్నీ రాసేస్తారనమాట. సో ఆ డైవర్షన్ అనే పాయింట్ అనేది మీకు రావాలి. ఆ డైవర్షన్ అనే పాయింట్ మీ మైండ్లో వచ్చేస్తే కనుక ఖచ్చితంగా స్టోరీ లైన్ మార్చేసి దాన్ని ఒకసారి రాసుకుంటూ వెళ్తుంటే ఫ్లో అనేది అదే వస్తుంది. సో స్టోరీ రాయడం అయితే కష్టమే, బట్ ఇష్టంగా రాస్తే ఈజీనే అని నేను చెప్తాను. సో స్టార్టింగ్లో ఎవరికైనా స్టోరీ రాయడం అనేది చాలా కష్టం, ఎందుకంటే టైప్ చేస్తూ ఉండాలి కదా. ఆ టైపింగ్ అనేది ఓన్లీ మనం మెసేజెస్ చేస్తాం కానీ మరీ ఇంత పెద్ద పెద్ద మెసేజ్లు అయితే చేయం కదా. ఒక 5 మినిట్స్ స్టోరీ రాయాలి అంటే మనకి దాదాపుగా ఎంత టైం పడుతుందంటే 1 అవర్ పడుతుంది. అది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి 1 అవర్ పడుతుంది. సో మీరు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ కాకపోతే కనుక మీకు ఖచ్చితంగా 2 అవర్స్ పడుతుంది.
5 మినిట్స్ స్టోరీ చదవడానికి. ఆ 5 మినిట్స్ స్టోరీ వచ్చేసి మనం యూట్యూబ్లో వాయిస్ ఓవర్ ఇస్తే 10 మినిట్స్కి వెళ్తుంది. 5 మినిట్స్ స్టోరీ రాస్తే అది 10 మినిట్స్కి వెళ్తుంది. సో జనాలు 10 మినిట్స్ వీడియోని చూడరు, 20-15 మినిట్స్ ఉంటేనే ఎక్కువగా ఇష్టపడతారు. సో మీరు దాదాపుగా 10,000 వర్డ్స్ అనేవి మీరు రాసుకోవాల్సింది. 10,000 to 12,000 words అనేవి రాసుకుంటేనే, అంటే 10 మినిట్స్ స్టోరీ రాసుకుంటే మీకు 20 మినిట్స్ చదివేటప్పటికి వెళ్తుంది. అది స్టోరీ ఎలా రాయడం, ఓన్లీ ఒక్క టాపికే 3 మినిట్స్ వచ్చింది. ఇంకా ఎన్ని టాపిక్స్ ఉన్నాయో నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. But point to point explain చేయాలి అని నేను అనుకున్నా. బట్ ఇంత ఓపిక్గా మీరు ఎవరైనా చూస్తారో లేదో అయితే నాకు తెలియదు, బట్ నేనైతే చెప్తున్నా మీకు. అండ్ ఎంత లెంత్ ఉండాలనేది అయిపోయింది. ఓ 2 పాయింట్లు ఒకేసారి చెప్పేశానండి. స్టోరీ ఎలా రాయాలి, ఎంత లెంత్ ఉండాలనేది కూడా చెప్పేశాను. ఎన్ని మినిట్స్ రాస్తే ఎంత వస్తుంది కూడా చెప్పేసాను. 3 టాపిక్స్ అయిపోయింది 3 మినిట్స్లో. ఓ గ్రేట్. స్టోరీస్ ఎక్కడ రాయాలి, ఇది ఒక అందరికీ వచ్చే డౌట్ కదా. స్టోరీస్ యాప్స్ ఉన్నాయి, మీకు తెలుసో లేదో. ఆల్రెడీ చదువుతున్న వాళ్ళకి తెలుస్తుంది. తెలవకపోతే కనుక, తెలియకపోతే నాకు కింద కామెంట్ చేయండి, నేను ఏ యాప్లో రాయాలో అనేది చెప్తాను. ఆ యాప్లో కూడా మనకి మనీ వస్తాయి. ఆ యాప్ గురించి సపరేట్గా నేను వీడియో తీస్తాను మీకు. సో ఆ యాప్లో రాసుకోవచ్చు స్టోరీస్, లేకపోతే నోట్ ప్యాడ్లో రాసుకొని ఉంచుకోండి. నోట్ ప్యాడ్లో రాసుకొని ఉంచుకున్నారనుకోండి, దాన్ని కాపీ చేసేసి ఎడిటింగ్ చేసేటప్పుడు చూసుకోవచ్చు. ముందు స్టోరీస్ ఎలా రాయాలనేది కాబట్టి ఎడిటింగ్ అనేది ఆ ప్రాసెస్ ఆఫ్ వీడియోలో వచ్చినప్పుడు ఎడిటింగ్ మీకు నేను చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసేసి స్టోరీస్ ఎక్కడ రాయాలి, నోట్ ప్యాడ్ ఆర్ యాప్స్. యాప్స్లో రాసుకొని ఉంచుకోండి. మీరు నోట్ ప్యాడ్లో రాసిన, యాప్స్లో రాసిన ఒక కాపీ అనేది మీ దగ్గర అయితే ఉంచుకోండి. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ డిలీట్ అవుతుందో తెలియదు కాబట్టి ఒక ఫైల్ తయారు చేసుకొని మీ స్టోరీ అనేది మీరు సేవ్ చేసుకొని ఉంచుకోండి. అండ్ ట్రెండింగ్ టాపిక్స్, ఏ ఏజ్ వాళ్ళైనా సరే చదివే టాపిక్ లవ్ అండ్ రొమాన్స్. ఒక ఏ ఏజ్ వాళ్ళైనా చూడండి, ఇంట్లో ఉండే కష్టాలు, సీరియల్లో ఉండే కష్టాలు కూడా అన్నీ చూసి మళ్ళీ కష్టాలు ఏం చదువుతాము, ఒక హ్యాపీ మూమెంట్స్ ఉండే కపుల్ గురించి వాళ్ళ గురించి చదువుదామని చాలామంది అనుకుంటారు. సో వాళ్ళు అలా అనుకుంటారు కాబట్టి లవ్ టాపిక్స్ అనేవి ఇక్కడ మనకి బాగా ట్రెండ్ అవుతాయి. సో ట్రెండింగ్ టాపిక్స్ అదొకటి. అండ్ ఫ్యామిలీ గురించి కూడా చాలామంది, కొంతమంది ఫ్యామిలీ కూడా చదివే వాళ్ళు ఉంటారు. నాకు తెలిసి లవ్ తర్వాత ఎక్కువ చదివేది ఫ్యామిలీ, హిస్టారికల్, ఇంకా హర్రర్ అనేది చెప్పేసి they choice. Horror అందరూ ఇష్టపడరు, ఎందుకంటే కొంతమంది భయపడతారు కాబట్టి హర్రర్ అనేది లాస్ట్ జోనర్లో తీసుకోండి. మీరు ఫస్ట్ లవ్ రాయడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పటివరకు మనం ఎన్నో మూవీస్ చూసాం, సీరియల్స్ చూసాం కాబట్టి మీకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండే ఉండొచ్చు. సో ఆ టాపిక్ మీద అంతేనండి. మీకు ఏ టాపిక్ రాయడం తెలియని వాళ్ళు కూడా ముందు ఏం చేయాలంటే స్టోరీస్ అన్నీ చదవాలి. మీరు చదివితేనే మీకు తెలుస్తుంది. ఏదైనా సరే మనకి ఆ టాపిక్ గురించి తెలియాలంటే పూర్తిగా సెర్చ్ చేయాలి కదా, ఆ టాపిక్ గురించి తెలుసుకుంటేనే మీకు తెలుస్తుంది అనమాట. సో ట్రెండింగ్ టాపిక్స్ అయితే అవి నేను ఫస్ట్ చెప్తున్నాను కదా. అండ్ మీరు కూడా యూట్యూబ్లో కనుక స్టోరీస్ వింటుంటే మీకు అర్థమైపోతుంది ఎక్కువ వ్యూస్ ఏ టాపిక్ ఆఫ్ అ స్టోరీకి వచ్చినాయి అనేది.
అండ్ షార్ట్ సిరీస్ బెటరా, లాంగ్ సిరీస్ బెటరా అనేది. షార్ట్ సిరీస్ అంటే 1 or 2 లేకపోతే 1 to 10 పార్ట్స్లో కంప్లీట్ అయిపోయేది. లాంగ్ సిరీస్ అంటే 1 to 100, ఇంకా 1 to 10 ఇంకా ఎంత పార్ట్స్ అయినా సరే. షార్ట్ సిరీస్ అంటే 1 పార్ట్ 2 పార్ట్లో కూడా స్టోరీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు మీరు న్యూగా ఛానల్ పెట్టారు, మీకు రాయడం అంతగా అలవాటు లేదు అనుకోండి, ఏం చేయాలంటే ముందు ఒక టాపిక్ తీసుకొని ఆ స్టోరీ అంతా కంప్లీట్ చేసుకోండి నోట్ ప్యాడ్లో. కంప్లీట్ చేసుకున్న తర్వాత మన నోట్ అంటే ఇదండి, మన నోట్బుక్, నోట్ ప్యాడ్ అన్నాను కదా, మన నోట్బుక్ ఉంది కదా ఫోన్లో, యాప్స్లో నోట్బుక్ ఉంటుంది కదా, ఆ నోట్బుక్లో రాసుకోండి. ఆ నోట్బుక్లో రాసుకున్న తర్వాత మీరు ఆ టాపిక్ అనేది ఎండ్ చేసేసేయండి. స్టోరీ ఎండ్ టు ఎండ్ మీరు రాసేసుకోండి. అలా 2-3 టాపిక్స్ రాసేసుకోండి. 2-3 టాపిక్స్ రాసేసుకున్న తర్వాతే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే వన్స్ గ్యాప్ వస్తే ఆడియన్స్ మాత్రం ఖచ్చితంగా డిసప్పాయింట్మెంట్ అవుతారు, అప్పుడు మనకి వ్యూస్ ఖచ్చితంగా తగ్గిపోతాయి. సో మనకు వాళ్ళం ఒక రెగ్యులర్ టైము, రెగ్యులర్ ప్యాటర్న్ అనేది మనం వాళ్ళకి అలవాటు చేయాలన్నమాట. అంటే మీరు స్టోరీ అప్లోడ్ చేస్తే డే బై డే అప్లోడ్ చేయండి, లేకపోతే 2 డేస్కి ఒకటి, వీక్లీ ట్వైస్ are thrice, అదే 3 టైమ్స్ అలా మీరు ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోండి. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇవ్వడానికి ట్రై చేయండి, లేకపోతే డైలీ, లేకపోతే day by day, which time, ఏ టైంలో ఇవ్వాలి, ఏ టైంలోనే ఇచ్చుకోండి. కాకపోతే వాళ్ళకి అప్డేట్ ఇస్తాం అనేదైనా చెప్పాలి. లేకపోతే ఒక పర్టికులర్ టైం అనేది ఏ టైంలో అన్నా ఇచ్చుకునే కన్నా ఒక పర్టికులర్ టైం అనేది ఇస్తే వాళ్ళు ఈ టైంకి తను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తుంది కదా, స్టోరీ వినాలి, తన స్టోరీస్ బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయని చెప్పేసి కొంతమంది ఇంట్రెస్ట్ రావచ్చు. సో ఒక పర్టికులర్ టైం అనేది మీరు మెన్షన్ చేస్తేనే బెస్ట్ అని నేను చెప్తాను. ఎందుకంటే కొంతమందికి కుదరాలి కదా అని చెప్పేసి ఏ టైంలో అయినా ఇవ్వండి అన్నాను. బట్ ఒక పర్టికులర్ టైం అనేది ఎంచుకుంటే అది ఇంకా బెటర్ సక్సెస్ అవుతుంది, మీకు గ్రోత్ కూడా ఎక్కువ ఉండొచ్చు కాదు ఖచ్చితంగా ఉండదు. అండ్ షార్ట్ సిరీస్ బెటరా లాంగ్ సిరీస్ బెటరా కదా మనకి చెప్పేది. లాంగ్ సిరీస్ అనుకోండి, దగ్గర దగ్గరగా ఒక మీరు 50 పార్ట్స్ అనేవి మీ స్టోరీ రాసుకొని ఉంచుకున్న తర్వాతే ఆ టాపిక్ ఆఫ్ సీరియల్ మీరు అప్లోడ్ చేయడం యూట్యూబ్లో మంచిది. Because of మీరు అప్పటికప్పుడు రాసి అప్పటికప్పుడు ఎడిట్ చేసుకుని అప్పుడప్పుడు వాయిస్ ఇచ్చుకోవాలంటే 1 డే అంతా పడుతుంది మీకు ఒక్క ఎపిసోడ్కి. సో నేనేం చెప్తానంటే ఒక 50 పార్ట్స్ రాసుకుని ఉంచుకున్నాను అనుకో, ఒకరోజు మనకి రాయడం కుదరకపోతే అలా, అందుకని ముందే మనం అన్నీ రాసేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ గురించి రాసి దానికి ఒక్కొక్కసారి టైం ఉండకపోతే ఆ టైం అవైలబిలిటీలో లేదు అని చెప్పుకోవడానికి అవేమి ఉండవన్నమాట. సో ఒక 50 పార్ట్స్ అయినా రాసి ఉంచుకున్న తరువాతే మీరు స్టోరీ స్టార్ట్ చేస్తే బెటర్.
అండ్ చెప్తున్నాను కదా, న్యూగా స్టార్ట్ చేసే వాళ్ళైతే షార్ట్ సిరీస్ రాయండి. షార్ట్ సిరీస్ రాసి అది అలవాటు అయిపోతుంది, నాకు ఓకే క్లిక్ వస్తుంది, నేను ఇంకా లాంగ్ సిరీస్ రాయగలను అనుకున్న వాళ్ళు లాంగ్ సిరీస్ స్టార్ట్ చేయండి. లేదంటే మీకు మైనస్ అవ్వచ్చు. ఎందుకంటే లాంగ్ టాపిక్ తీసుకున్నారనుకో, లాంగ్ టాపిక్ కంప్లీట్ చేయలేరు, ఇది రాయడానికి టైం దొరకదు. సో షార్ట్ సిరీస్ అనుకోండి, ఒక 2 పార్ట్స్ రాస్తారనుకోండి, నెక్స్ట్ ఒక 2 డేస్కి ఒక సెకండ్ పార్ట్ వస్తుంది, ఆ స్టోరీ అంతతో ఎండ్ అయిపోతుంది. మీకు జనాలు వెయిట్ చేసి ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు అని వాళ్ళని ప్రెషర్, మిమ్మల్ని వాళ్ళు ప్రెషర్ చేయరు, వాళ్ళు దాని గురించి వెయిట్ చేసే పని ఉండదు. అండ్ స్టోరీస్ అప్లోడ్ చేసే ముందు కొన్ని పార్ట్స్ రాసుకోవాలనే టాపిక్ కూడా చెప్పేశాను కదా, అది కూడా అయిపోయింది. 7 పార్ట్స్ అయిపోయినాయి, అబ్బో <laughs> 7 పాయింట్స్ పార్ట్స్ కాదు. అండ్ స్టోరీ రాయడం, ఎస్, ఏంటంటే లాస్ట్ టాపిక్, స్టోరీ రాయడం అంత ఈజీ కాదు, ఖచ్చితంగా చెప్తున్నాను, అంత ఈజీ కాదు. ఒకవేళ దాని మీద ప్యాషన్ ఉన్న వాళ్ళకైతే ఈజీ అవుతుంది, లేకపోతే కొత్తగా లేదు అందరూ రాస్తున్నారు నేను ట్రై చేస్తాను, ఖాళీగా ఉన్నాను ఒకసారి ట్రై చేద్దాం ఏం పోయింది అనుకున్న వాళ్ళు అయితే కనుక వాళ్ళకంత ఈజీ కాదు అసలు. డెఫినెట్గా 3 to 4 hours అనేది మీరు టైం స్పెండ్ చేయాల్సిందే స్టోరీ రాయడానికి. ఎందుకంటే మీకు అలవాటు లేదు, ఆ టాపిక్స్ అనేవి గుర్తు రావు. ఈ పైన చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా మీరు అనుసరిస్తే ఒక 1 or 2 మంత్స్లో మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఈజీ అవుతుంది. సో ఏదైనా టైం తీసుకుంటుంది. నాదైతే 4 years of experience in stories. అది కూడా నాకు ఏమీ రాకుండానే నేను రాయడం మొదలుపెట్టాను. అలా రాయడం, నేను ఒక టాపిక్స్ చదవడం అవన్నీ తీసుకునేసరికి నాకు కొంచెం కొంచెం అలవాటు అవ్వడం, కొంచెం కొంచెం అలవాటు అవ్వడం. ఇప్పుడు నేను పూర్తిగా పూర్తిగా చెప్పకపోయినా ఒక 70% నేను స్టోరీస్ గురించి చెప్పగలను, ఎలా రాయాలి. ఇప్పుడు మీకు చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా నేను మీకు చెప్పగలిగానంటే ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్లో నేను నోటీస్ చేసినవి అనమాట. సో స్టోరీ రాయడం ఎలా అనేది టాపిక్స్ అయితే ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ టాపిక్ ఏం కావాలనేది మాత్రం మీరు నాకు కింద కామెంట్స్ చేసి చెప్పండి. అండ్ ఈ టాపిక్స్లో ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కింద కామెంట్స్లోనే, ఇంకెక్కడ తెలుస్తుంది నాకు <laughs> మీకు ఏ డౌట్లు ఉన్నాయో కామెంట్ సెక్షన్లోనే కాబట్టి కామెంట్స్ చేసేయండి. అండ్ నా ఛానల్ వచ్చేసి వరల్డ్ ఆఫ్ తెలుగు స్టోరీస్. ఇప్పటివరకు 400+ వీడియోస్ అప్లోడ్ చేశాను నేను. ఆల్రెడీ ఒక 2 స్టోరీస్ కంప్లీట్ అయిపోయాయి. అవి నేను 4 years నుంచి రాస్తున్న స్టోరీస్ యూట్యూబ్లో వచ్చేసరికి 2 మంత్స్లో కంప్లీట్ అయిపోయినాయి. సో దాన్ని బట్టి ఆలోచించండి, మీ దగ్గర ఎన్ని పార్ట్స్ ఆఫ్ స్టోరీస్, అది స్టోరీ పార్ట్స్ ఉంటే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనేది. మరి ఈజీ అన్నారు, మళ్ళీ ఇంత కష్టం అంటున్నారు అంటారేమో. మీకు అలవాటైతే ఈజీ, అలవాటు అయ్యే వరకు కష్టం, అంతే. ఏదైనా మీ ప్యాషన్ బట్టి ఉంటుంది. సో ఈరోజు టాపిక్ అయితే ఇంతటితో కంప్లీట్ చేసేద్దాం. 12 minutes వచ్చింది. ఇంతసేపు ఎవరైతే నా మాటలు బోర్ కొట్టకుండా వింటారో చూద్దాం. ఒకవేళ విన్న వాళ్ళు ఉంటే చెప్పండి, మేడం మీ కామెంట్స్ వచ్చి మీ కామెంట్స్ అండ్ మీ టాపిక్స్ అన్నీ కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా నేను అన్నీ విన్నానని. ఇప్పుడు వరకు నేను మాట్లాడిన టాపిక్స్ అన్నీ కూడా ఎక్కడా కూడా కెమెరా ఆఫ్ చేయలేదు. అన్నీ కూడా నేను వరుసగా వాగుతూనే ఉన్నా. 12 minutes 30 seconds అనేది నేను మాట్లాడుతూనే ఉన్నా. మధ్య మధ్యలో ఆయాసం వచ్చిన, ముక్కు పీల్చుకోవాల్సి వచ్చిన దానిలోనే కలిపేశాను. మళ్ళీ ఫ్లో ఆగితే ఆగిపోతుంది, మళ్ళీ నేను కెమెరా ఆపుకుంటే మళ్ళీ దాన్ని ఎడిట్ చేయాలి. అదే నేను కెమెరా ఆపుకోకుండా డైరెక్ట్గా చెప్పేశానంటే నేను వీడియో తీసేసి దాన్ని డైరెక్ట్గా అప్లోడ్ చేసేస్తాను అంతే, ఇంకా ఏం ఎడిటింగ్ చేసే పని లేదు. సో అందుకే నాకు ఆ ఎడిటింగ్కి టైం పడుతుందని చెప్పేసి నేను ఒకే ఒక్క సింగిల్ టేక్లో ఇవన్నీ మీకు పాయింట్స్ చెప్పాను. సో ఇంకా ఏదైనా మిస్ అయితే కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా చెప్తాను. And please do subscribe my Jyothirmayi talks and world of Telugu stories అన్నీ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని టాపిక్స్ కూడా వివరంగా తెలియజేస్తాను. And bye bye.